Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్సీపీ varra ravindra reddy కేసు అయితే చాలా వైరల్గా మారింది. అతని వాగ్మూలం అయితే అసలు ఇంతకీ ఏం జరుగుతుంది, సో పోలీసులు కూడా ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, సో ఏంటి దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ ankammarao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి సార్ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది కేసు వచ్చేసి, అసలు ఇంతకీ ఏం జరుగుతుంది?
వర్రా రవీందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నప్పటి నుంచి అంతకుముందు రకరకాల విన్యాసాలు చేశాడు అతను కూడా. పోలీసులు కూడా ఏం చేశారంటే అతను 41 నోటీసులు ఇచ్చి పంపించడం కూడా జరిగింది. ఆ తర్వాత అదుపులో తీసుకున్నారు. అది కూడా నాటకీయంగా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఈ క్రమంతో ఒక్కసారిగా అతని మీద, అంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల మీదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారి మీద, చెల్లెలు షర్మిల గారి మీద, అలాగే ఇంకో చెల్లెలు సునీత గారి మీద అతను పెట్టినటువంటి చిత్రాలన్నీ చూసిన తర్వాత దాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు అండయని చెప్పనే అతను రెచ్చిపోయాడు. అదుపులో తీసుకున్న తర్వాత ఒక్కొక్క అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ బయటకు వచ్చిన అంశాల్లో రాఘవరెడ్డి ఎవరంటే అవినాష్ రెడ్డి యొక్క పిఏ. అక్కడ నుంచి ఇతనికి సమాచారం అందేదని, డబ్బులు కూడా అతని ద్వారానే అందేయని, వాళ్ళు ఏది చెప్తే అదే చేసేవాళ్ళని, చాలామంది ప్రముఖుల అకౌంట్లు అంటే ఈ సోషల్ మీడియా అకౌంట్లు వాళ్ళకి డబ్బులు అమ్ముకున్నారని, దాంట్లో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచురణ చేసేవాళ్ళని చెప్పని, ఇవన్నీ కూడా అతను చెప్పాడు.
అవును.
అది దాంట్లో అతను వాంగ్మూలంలో పొందుపరచడం కూడా జరిగింది. అలాగే ఎన్ని చోట్ల అంటే తాడేపల్లిలో వాడి ఇంటి పక్కనే కార్యక్రమం ఎలా చేసేవాళ్ళు, ఉన్న బిల్డింగ్లో ఎట్లా ఎక్కడెక్కడ అద్దెలు తీసుకొని ఎక్కడెక్కడ దాన్ని నిర్వహణ చేసేవాళ్ళు, హైదరాబాదు వివిధ ప్రదేశాలన్నీ కూడా అతను చెప్పటం, ఇవన్నీ కూడా పొందుపరిచిన తర్వాత విచారణ కొంచెం వేగవంతం చేశారు. ఒక్కొక్కళ్ళని అదుపులో తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పటికీ 55 మందికి వాళ్ళు విచారణకు రమ్మని 41 నోటీసులు కూడా ఇవ్వటం కూడా జరిగింది. నిన్న మొన్న అయితే ఒక ముగ్గురు అదుపులో కూడా తీసుకున్నారు. ఈ క్రమంలో ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అతన్ని అలాగే బోరుగడ్డ అనిల్ని ఇద్దరిని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళదైన శైలిలో విచారణ జరుగుతుందని చెప్పని ప్రజలకు అర్థమైన తర్వాత దాదాపు మళ్ళీ అలాంటి వికృతంగా ప్రచురించే కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రాతలు కావచ్చు తగ్గిపోయినాయి అనేది మాత్రం వాస్తవం. అంటే ఒక రకమైన భయం అనేది ఏర్పడింది వాళ్ళకి.
దానికి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వీళ్ళు భయపడుతున్నారని చెప్పని వాళ్ళని ఎంతో మనోధైర్యం నింపాలన్న ఉద్దేశంతో మీరు ఇంతకు ముందులాగానే కొనసాగించండి, అవసరమైతే నా పేరు మీద కొనసాగించండి, నేను చూసుకుంటానని చెప్పని ఎంత ధైర్యం చెప్పినా మరి ఇవన్నీ కూడా వాళ్ళ మీద పనిచేయలేదనేది మాత్రం చాలా స్పష్టంగా మనకి కనపడుతూనే ఉంది. అంటే జరుగుతున్నాయి అప్పుడు దాకా వాళ్ళకి ఒక నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేస్తుంది, మనకేం ఇబ్బంది ఏం లేదు అనే ధైర్యం మొన్నటిదాకా ఉంది. ఇప్పుడు ఆ ధైర్యం సన్నగిలిపోయింది. కనపడుతున్నాయి కార్యక్రమాలు కనపడతా ఉన్నాయి, వాళ్ళకు హెచ్చరికలు జారీ అయినాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత వెనకడుగు వేయటం మాత్రం ప్రారంభమైంది. ఇది మాత్రం ఒక రకంగా వాళ్ళకి ఇబ్బందికరమైన పరిణామం. కారణం ఏంటంటే 2014 నుంచి 2019 వరకు కూడా ఇలాంటి ప్రచారాలను నమ్ముకొని అబద్ధాలను విస్తృతంగా ప్రచారం చేసి అక్కడ జరగంది జరిగినట్టుగా ప్రతి ప్రభుత్వం చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా బురద జల్లుతూ అందుట్లో ఏదో కుంభకోణం ఉంది, కావాలనే చేస్తున్నారు అని చెప్పని, అంటే ప్రతి దాంట్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇట్లా రకరకాలుగా 650 కోట్ల రూపాయలు లూటీ జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో, తిరుమల తిరుపతి దేవస్థానంలో పింక్ డైమండ్ చోరీ అయింది, ఇలా ప్రతి అంశాన్ని కూడా అమరావతి విషయం వచ్చినా పోలవరం విషయం వచ్చినా కూడా వాళ్ళు ప్రచారం చేశారు. అదే విస్తృతంగా వాళ్ళు చేయటం కూడా జరిగింది. ఒక రకంగా ప్రజల్లో కూడా దాని ప్రభావం కనపడింది అనేది వాస్తవం. అందువల్ల వాళ్ళు అధికారంలో రాగలిగారు. ఇప్పుడు అదే విధమైన ప్రచారం మొదలు పెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా సహకరించే వాళ్ళు లేకుండా పోయారు. కారణం ఏంటంటే varra ravindra reddy, అందుట్లో అనుమానం ఏం లేదు. చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. బోరుగడ్డ అనిల్ కావచ్చు, varra ravindra reddy విషయంలో వాళ్ళందరినీ అదుపులో తీసుకొని తనదైన శైలిలో కనుక విచారణ మొదలు పెడితే, అంటే ఇప్పుడు అతన్ని విచారణ చేసినందువల్ల చాలా విషయాలు బయటకు వచ్చినాయి కాబట్టి మిగిలిన వాళ్ళని కూడా అదే రకమైన విచారణ మొదలు పెడితే ఇంకా ఎన్ని పేర్లు బయటకు వస్తాయో. రాఘవారెడ్డి దగ్గర నుంచి అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, అవినాష్ రెడ్డి దగ్గర నుంచి భారతిరెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, భారతిరెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, సజ్జల భార్గవరెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు, విజయసాయిరెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు. వీళ్ళందరూ కూడా దాంట్లోనే ఒక భాగం కాబట్టి వీళ్ళందరి మీద కూడా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు సాక్ష్యాధారాలు చూపిస్తే ఎక్కడి నుంచి వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, ఎక్కడి నుంచి ప్రతి నెల ఎంత అందినాయి, ఇవన్నీ కూడా వివరాలు బయటకు వస్తే వాస్తవ విషయాలు బయటకు వస్తాయి అనే ఉద్దేశం మాత్రం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకటి మాత్రం వాస్తవం, జరిగిన పరిణామాలు జరుగుతున్న పరిణామాలు చూస్తే వాళ్ళకి తత్వం బోధపడింది. క్షవరం అయితే కానీ వివరం రాదన్నట్టు ఈరోజు జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా ఒక్కొక్క అంశాలు బయటకు తీసుకొస్తున్న సందర్భంగా పోలీసులు మొన్నటిదాకా నత్తనడకగా అనుకున్నారు. కొన్ని విషయాల్లో వాళ్ళ దూకుడు కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇదే దూకుడు కొనసాగిస్తే అతి త్వరలోనే కీలకమైన వ్యక్తులను కూడా అదుపులో తీసుకోవడం జరుగుతుందనేది మాత్రం సుస్పష్టంగా మనకు కనపడతా ఉంది.
మరి దీనికి వైఎస్ జగన్ గారు ఎలా స్పందిస్తున్నారు? అంటే భయపడుతున్నారా ఏమైనా?
ఆయన వాళ్ళ మనోధైర్యం నింపే కార్యక్రమం మొదలుపెట్టాడు కదా మొన్న.
ఎందుకంటే ఏ విషయాలే మాట్లాడట్లేదు, నాకు సంబంధం లేదన్న వ్యక్తికి ఈరోజు అతన్ని సమర్థిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు కదా.
అవును
అంటే వాళ్ళకి అర్థమైపోయింది, అన్ని విషయాలు బయటకు వస్తే, సంబంధించిన వ్యక్తులందరి పేర్లు బయటకు వస్తే అందుట్లో మా పేర్లు ఉంటాయని చెప్పని ఎవరైతే దాన్ని కారకులు అయ్యారో అందరికీ స్పష్టంగా తెలుసు. కాబట్టి వాళ్ళని కాపాడుకునే విధంగాను, ఎదురుదాడి చేసే విధంగాను సన్నద్ధం చేయటానికి ఈ విధంగా వాళ్ళు, ఎందుకంటే అబద్ధ ప్రచారాన్ని విస్తృతంగా చేయాలి అంటే వీళ్ళందరూ కావాలి కదా.
అవును
ఆ క్రమంలో ఒకవేళ వీళ్ళందరూ జారుకుంటే మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకోవడానికి ఇబ్బంది. గతంలో చాలామందికి నిరుద్యోగులైన యువత యువకుల్ని ఒక సామాజిక వర్గాన్ని వాళ్ళు ముందుగానే ఎన్నుకొని వాళ్ళకి ఆశలు కల్పించి, అంటే జరుగుతున్నాయి అప్పుడు దాకా వాళ్ళకి ఒక నమ్మకం ఉంది, ఈ ప్రభుత్వం చూసి చూడనట్టుగా వదిలేస్తుంది, మనకేం ఇబ్బంది ఏం లేదు అనే ధైర్యం మొన్నటిదాకా ఉంది. ఇప్పుడు ఆ ధైర్యం సన్నగిలిపోయింది. కనపడుతున్నాయి కార్యక్రమాలు కనపడతా ఉన్నాయి. వాళ్ళకు హెచ్చరికలు జారీ అయినాయి. వాళ్ళకి సరైనటువంటి వేతనాలు కూడా ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి ఏదో ఆశలు కల్పించి వాళ్ళని ఉపయోగించుకున్నారు. వాళ్ళకు కూడా తత్వం బోధపడింది. కాబట్టి వాళ్ళ చేతుల్లో ఉంది, వాళ్ళు ఇచ్చింది వీళ్ళు ప్రచురణ చేస్తారు. కానీ బాధ్యుల్ని ఈరోజు కఠినంగా శిక్షించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి వాళ్ళు వెనకంజ చేస్తా అన్నారు. కాబట్టి ఇతని మాటలు వాళ్ళు విశ్వసించట్లేదు. మనం ఆ రోజు జరుగుతున్న పరిణామాలు వేరు, ఈరోజు జరుగుతున్న పరిణామాలు వేరు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినా, లేకపోతే భార్గవరెడ్డి చెప్పినా, విజయసాయిరెడ్డి చెప్పినా, ఎవరు చెప్పినా కూడా ఇన్ని పరిస్థితులు అయితే వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతూ ఉంది కాబట్టి మన ఎవరో రక్షించలేరనే విషయానికి వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి వీళ్ళకి ఇంకా ఎదురు దెబ్బలు తప్పవని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.